హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishna Tulasi. Welcome to our channel. నా మొదటి vlog అండి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. నేను ఛానల్ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లా vlog చేయటం. సాయంత్రం పూట నాలుగింటి దగ్గర నుంచి నా పనులు ఎలా ఉంటాయి ఏంటి అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలా మనకి పనులు మారిపోతూ ఉంటాయి కదా. మన ఇంట్లో మనకి సహజంగా పనులన్నీ రెగ్యులర్గా ఒకేలా చేసుకుంటాము. ప్లేస్ మారిందనుకోండి కొంచెం తెగమకబడతా అట్లా, అంటే కొంచెం టైం పట్టిద్ది కదా మనం సెట్ అవ్వటానికి. ఇంకా అన్నీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ చేయటం వల్ల కొంచెం టైం పడుతుంది. ఎంత పక్కనే అయినా కూడా ఎవరి ఇంట్లో వస్తువులు వాళ్ళకే అలవాటు కదా. మధ్య మధ్యలో వచ్చి ఏదన్నా అమ్మకి వంటలో హెల్ప్ చేసినా కూడా ఏ వస్తువులు ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది అమ్మకి అలవాటు కాబట్టి అంత అనిపించదు. నాకు కొంచెం కొత్తగా ఉండి వెతుక్కుంటూ ఏ వస్తువు ఎక్కడుంది ఏంటి అనేది వెతుక్కుంటూ చేసుకుంటున్నాను. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ తీస్తున్న vlog అండి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం నాలుగు అవుతుంది. ఇంకా ఇంకా గ్రేప్స్తో జ్యూస్ చేసి ఇచ్చానండి అమ్మకి. కాయలన్నీ నీట్గా కడిగి మనం ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి ఏ వస్తువు అంటే కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే మనం తెచ్చుకున్నాము అంటే ఖచ్చితంగా సాల్ట్ వాటర్లో కడుక్కోవాలండి. ఎందుకంటే అన్నిటి నిండా మందులు విపరీతంగా కొడుతున్నారు కదా ఏ మొక్కలకైనా కానీ. మనం కొంచెం సాల్ట్ వాటర్తో కడుక్కుంటే కొంతవరకు బెటర్ అనమాట. నేనైతే ఇంక అదే పాటిస్తున్నాను. ఇంకా అమ్మకు జ్యూస్ చేసి ఇచ్చిన తర్వాత ఇంకా బట్టలు మడతేసుకుంటున్నానండి. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత బెడ్షీట్లు అవన్నీ ఉతకలేదనమాట. కొంచెం వచ్చిన తర్వాత రెండు మూడు రోజులు హడావిడిగా అనిపించింది. అంటే మనకి తెలిసిన వాళ్ళు కానీ చుట్టాలు కానీ ఇట్లా ఎవరో ఒకరు అమ్మని పలకరించడానికి వస్తానే ఉన్నారు. ఇంకా నాకైతే కుదరలేదు. ఇంక ఈరోజైతే బెడ్షీట్లు మెత్తలు అవన్నీ మొత్తం ఉతికి ఆరేసుకున్నానండి. ఇంకా అవైతే మడత పెట్టేసుకుంటున్నాను. అమ్మకు తోడుగా ఇక్కడే ఉంటున్నానండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి టైంకి టైం అన్నీ అమ్మకి చేసి పెడుతున్నాను. కానీ ఏ పని చేస్తున్నా కూడా నాన్న ఉంటే బాగుండేది ఈ టైంలో, ఈ టైంలో నాన్న ఉంటే అలా మాట్లాడేవాడు, ఇలా మా జోకులు వేసేవాడు, అట్లా ఏదో ఒకటి ఏదో ఒక సందర్భంలో గుర్తు చేసుకుంటానే ఉన్నాను. నాన్న ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడుండు, ఈరోజు ఈరోజు ఇక్కడుండు అనేవాడండి. నేనైతే పక్కనే కదా, మీకు ఆల్రెడీ చెప్పాను.
పక్కనే రెండు బజార్లు అడ్డమేనండి అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు వచ్చినా కూడా కొంచెం సేపు ఉండి వెళ్ళిపోయేదాన్ని. ఇంక ఇప్పుడైతే అమ్మ కోసం ఇక్కడే ఉంటున్నాను కదా, ఇంక అందుకోసం నాన్న చెప్పిన మాటలు పద్ద పద్దాకలు గుర్తొస్తూ ఉన్నాయండి. ఈ టైంలో నేను ఇక్కడ ఉండటం చూస్తే నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదా. చాలాసార్లు ఉండు ఉండు అనేవాడు. ఇప్పుడు నేను ఇక్కడే ఉంటున్నాను, ఈ టైంలో నాన్న ఉంటే నాన్న హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, సందడి సందడిగా మాటలు చెప్తూ ఉండేవాడు అనేది ప్రతిసారి గుర్తొస్తానే ఉన్నాయండి. ఎట్లయినా అమ్మా నాన్న ఉంటే మనకి ఏదైనా సరే మన మనసులో విషయాలు ఏవైనా చెప్పుకోవటానికైనా, ఏ సమస్యల గురించి మాట్లాడుకోవటానికైనా మనకి హ్యాపీ, వాళ్ళకి హ్యాపీ. ఏదైనా మనం అమ్మా నాన్నకే చెప్పుకోగలుగుతాం కదా. అందుకోసం నాకు ఏది చేస్తున్నా కూడా నాన్న అలా గుర్తొస్తూ ఉన్నారండి. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత ఇంకా చెప్పాను కదా బెడ్షీట్లు అవన్నీ ఉతికేసాను అని. ఇంక ఈ మంచాలకు కూడా ఇట్లా దుప్పట్లు, అంటే మనకి పలచటి దుప్పట్లు ఉంటాయి కదండి, అవైతే అమ్మ ఫస్ట్ నుంచి ఇట్లా మంచాలకి కడతానే ఉంటుందండి. కుచ్చులు అటు ఇటు నాలుగు వైపులా కుచ్చులు కుట్టించి ఇట్లా మంచానికి కట్టిద్ది అనమాట. దుమ్ము కొట్టుకుపోకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి మంచాలు అని. ఇంక ఏ మంచానికి ఏ బెడ్షీట్ కట్టాలో కూడా అమ్మే చెప్తుంది, అదే అడుగుతున్నాను ఇక్కడ. అది కాదు ఇది ఈ మంచానికి అని చెబుతూ ఉంటే ఇంకా కడతా ఉన్నానండి. ఇప్పుడు ఈ నవ్వారు మంచాలు ఎవ్వరు వాడట్లేదులేండి, అందరూ డబుల్ కాట్ మంచాలు, సోఫా సెట్లు, దివాన్ కాట్లు అలా ఉపయోగించుకుంటున్నారు. మేము చిన్నపిల్లల ఎప్పుడైతే ఎక్కువగా ఇవేనమాట. మేము పుట్టక ముందైతే ఇంకా నులక మంచాలు అలా వాడేవాళ్ళు. మేము చిన్నప్పుడైతే మాత్రం నవ్వారు మంచాలు. ఇవి సంక్రాంతి వచ్చిందంటే చాలండి, నీట్గా అన్నీ ఉతికేసి మళ్ళీ అల్లుకోవటం అట్లా చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా అమ్మ అయితే మాత్రం అస్సలు బద్దకిచ్చకుండా ఎప్పటికప్పుడు నీట్గా ఈ బెడ్షీట్లు ఇలా కట్టుకుంటూ ఉంటుంది, దుమ్ము కొట్టుకుపోకుండా ఉంటాయి అని. ఎట్టయినా పెద్దవాళ్ళు పాటించే పనులకి మనం పాటించే పనులకి చాలా తేడా ఉంటుందండి. మనమన్నా కొంచెం బద్దకిస్తామేమో కానీ వాళ్ళైతే అస్సలు బద్దకిచ్చరు. అట్లా ఎండినయ్యో లేదో కట్టు కట్టు అంటానే ఉంది మా అమ్మ అయితే. ఇంకా వాళ్ళ పనికి మన పనికి చాలా తేడా ఉంటుంది. ఇంకా పప్పులుగాడైతే అస్సలు ఇంటి దగ్గర ఉండలేదండి. నేను ఇక్కడ ఉంటున్నాను కదా, వచ్చి ఇక్కడే ఉంటున్నాడు అనమాట. ఇంక ఇక్కడ కింద కుక్కలకి అలవాటు లేదు కదా, ఇంక ఇది కొత్తగా కనిపించేటప్పటికి అవి కిందకి వెళ్తే అట్లా కరిసేస్తున్నాయండి. అందుకని ఇంక నేనైతే ఇట్లా గొలుసు పెట్టి కట్టేశాను వాడిని.
ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకుని ఇంకా సాయంత్రం పూట కంపల్సరిగా ఇళ్ళపాసి ఊడవాల్సిందే. అమ్మకి ఫస్ట్ నుంచి అలవాటు. నేనైతే ఇంటి దగ్గర రోజుకు ఒకసారి ఊడుస్తానండి. ఎందుకంటే మాకు ఇంటి చుట్టూతా కానీ అంతా ఊడవటం చాలా టైం పట్టిద్ది. అదొకటి. నేను ఒక్కసారి ఊడ్చాను అంటే ఇంకా మళ్ళీ మరుసటి రోజే ఊడుస్తానండి. పొద్దున సాయంత్రం రెండు పూటలు నేనేం ఊడవను. ఎందుకంటే నాకు కొంచెం మోక చెయ్యి నొప్పి ఉంది, అందువల్ల ఎక్కువసార్లు ఊడవలేను అనమాట. రోజుకొకసారి ఊడ్చుకుంటాను నేనైతే. ఇంకా అమ్మకైతే ఇట్లా రెండు పూటల ఊడవాల్సిందే. ఇంకా నేను చెయ్యి నొప్పి అని కొంచెం నేను బద్దకిస్తానులేండి. అంతేకాకుండా చిన్నపిల్లలు కూడా ఎవరు లేరు కదా, అంత ఆగం పడదు అన్న ఉద్దేశంతో నేను ఒక్క పూటే ఊడుస్తాను. ఎవరి పనులు ఎవరి పద్ధతులు వాళ్ళే కదా. ఇంకా అమ్మ అయితే రెండు పూటల శుభ్రం చేసుకుంటూ ఉంటుంది. అమ్మకి ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా అమ్మ అయితే అట్లా పడుకొనే ఉంటుందండి. చాలా వీక్గా అయిపోయింది అన్నమాట. వెంట వెంటనే సిచ్యువేషన్స్ అన్నీ అలా జరిగిపోయినాయి కదా. నాన్న చనిపోవటం, తను పడి దెబ్బ తగలటం, వెంటనే సర్జరీ చేయాల్సి రావటం, టైంకి ఫుడ్ తినకపోవటం, ఇంకా చాలా వీక్ అయిపోయిందండి. చాలా నీరసంగా, అంటే పైకి లేచి కొంచెం అటు ఇటు నడువు అంటంటే కూడా లేచి నడుద్దాము అనుకుంటుంది కానీ లెగవంగానే కళ్ళు తిరగటం, దడగా ఉండటం అట్లా అయిపోతుందండి. చాలా వీక్గా అయిపోయింది అనమాట. కొంచెం కోలుకోవటానికి టైం పట్టేటట్టే ఉంది. ఇంకా నేను ఇట్లా వీడియో తీస్తుంటే అదెందుకు అలా పెట్టావు, ఇలా తీస్తారా అలా తీస్తారా అని అలా చూస్తా అడుగుతూ ఉంది. అంటే అమ్మ ఎప్పుడు చూడలేదు కదా నేను ఇట్లా వీడియోస్ తీయటం, తనకు కూడా కొంచెం విచిత్రంగా అట్లా అనిపించింది అనమాట. ఇంకా మంచంకి దుప్పటి కడతా కూడా నేను వీడియో తీశాను కదండి. రెండో మంచానికి కడతా కూడా తీవేంటి, అది తీయవసరం లేదా అట్లా అడుగుతుంది. నాకైతే నవ్వు వచ్చింది అనమాట. ఫస్ట్ టైం చూస్తుంది కదా. ఇంకా నేనైతే చెప్పాను అనమాట, మనం పని మొత్తం చూపించితే గంటలు గంటలు పడతాయి వీడియో తీయటము, పెద్ద వీడియో అయిపోద్ది, అట్లా ఏం తీరు, ఒకటి తీస్తే చాలు అని అట్లా చెప్తా ఉన్నానండి. ఇంకా అలా చెప్తా నేను వీడియో తీసుకుంటా ఉంటే అమ్మకి కొత్తగా ఉండి అలా చూస్తూ ఉందన్నమాట. ఇంకా నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూనే అమ్మతో మాట్లాడుతూ వీడియో తీసుకుంటా ఇంకా అలా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా గిన్నెలు కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా అమ్మను కూడా వీడియోస్లోకి మెల్లిమెల్లిగా చూపించుతానులేండి. ఎందుకంటే తనకి కొంచెం కాలక్షేపంగా కొంచెం ఆ దిగులు నుంచి బయటపడుతుంది అనమాట. కొంచెం కాలక్షేపంగానూ ఉంటుంది, తనకి అంటే జరిగిన విషయాలు మర్చిపోవటానికి అట్లా కొంచెం హెల్ప్గా అనిపించిద్ది. నేనైతే అనుకుంటున్నానండి, మెల్లిమెల్లిగా ఇట్లా వీడియోస్లో చూపించడం, మాట్లాడించటం అట్లా చేద్దాము, తనకు కూడా కొంచెం జరిగిన విషయాలన్నీ మర్చిపోయి తొందరగా మామూలు అయ్యిద్ది అన్న ఉద్దేశంతో అనుకుంటున్నాను. ఇంకా నేనైతే తన్నేం అడగలేదండి. ఫ్యూచర్లో అమ్మకి ఇష్టమైతే ఖచ్చితంగా అమ్మ చేత వంట కూడా చేయించి చూపించుతాను మీ అందరికీ, ఓకేనా అండి. ఇంక ఈరోజైతే నేను గిన్నెలు కడిగేయటం కూడా అయిపోయిందండి. ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఇంక ఈ పూట అయితే కర్రీస్ ఏం చేయవసరం లేదండి, పొద్దున్న చేసిన కర్రీసే ఉన్నాయి అన్నమాట. ఇంక ఇప్పుడు రైస్ ఒక్కటి కడిగి పెడితే సరిపోయిద్ది. ఇంకా నేను సాయంత్రం పూట అయితే కర్రీస్ ఏం చేయటం లేదండి రోజైనా కూడా, అంటే ఇద్దరమే కదా ఉంది, ఇంక పొద్దున పూట ఒక్క పూటే చేస్తున్నాను. ఇంకా రైస్ కడిగి పెట్టేసి పెందల కాడ ఏడు ఏడున్నర కల్లా అమ్మకి అన్నం కూడా పెట్టేస్తాను. ఎందుకంటే కొంచెం మామూలుగానే అరగట్లేదు అలా అంటుందండి. అమ్మ వాళ్ళు అన్నం వండుకోవటం కూడా ఒకటికి రెండున్నర గ్లాసులు పోసి ఏడెనిమిది విజిల్స్ రానిస్తే కానీ అప్పుడు మెత్తగా అయ్యిద్దండి అన్నం. ఆ అన్నం అంటే మనకి చంకట్లాగా అట్లా అనిపించిద్ది అనమాట. అంత మెత్తగా వండితేనే అమ్మ కరిగిద్ది, ఎందుకంటే పళ్ళు కూడా ఊడిపోయినాయండి అన్నీ. ఇంకా అందుకోసం మెత్తగా వండి పెడితేనే తింటుంది అనమాట. అలా తింటేనే తనకు అరుగుద్ది. ఇంకా నేను కూడా అలాగే వండుతున్నానండి. అయినా కూడా కొంచెం పెందలకాడే పెట్టామనుకోండి, బాగోని మనిషి కదా, కొంచెం పెందలకాడ తింటే కూడా కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఏడు ఏడున్నర కల్లా పెట్టేస్తున్నానండి రోజు. ఇంకా నేనైతే ఇప్పుడు రైస్ కూడా కడిగి పెట్టేశాను. చెప్పాను కదా కర్రీస్ అయితే ఏం చేయవసరం లేదు ఈ పూట అని. ఇంకా అమ్మకి అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తినేసేయటమేనండి. ఇదండి ఈరోజు వీడియో. వ్లాగ్ లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.